నమస్కారం, J seven news కి స్వాగతం. బ్రహ్మా కుమారీస్ ఆధ్వర్యంలో ధరిత్రీ దినోత్సవం సిద్దిపేట. పర్యావరణ పరిరక్షణ ద్వారా భూతాపాన్ని అరికట్టడం అందరి బాధ్యత అందరిపైనా ఉన్నదని బీకే భవానీ అన్నారు. సిద్దిపేట పట్టణం శివాజీనగర్లోని బ్రహ్మా కుమారీస్ ఆధ్వర్యంలో ధరిత్రీ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. భూమిపై నివసిస్తున్న మానవుడు తన అవసరాలను తీర్చుకునే క్రమంలో పర్యావరణ పరిరక్షణను ఏమాత్రం పట్టించుకోవడం లేదన్నారు. వ్యక్తిగత పరిశుభ్రతకు ప్రాధాన్యం ఇస్తూ మన నివాస ప్రాంతాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. ఈ అలవాటును విద్యార్థి దశ నుంచే నేర్చుకోవడం ద్వారా భూమిపై జీవనం సాగించే వారికి ప్రకృతి సమతుల్యత ఫలితాలు అందుతాయన్నారు.
Everyone for join today to celebrate Earth Day. Earth Day is not one day celebration. Let us make commitment to protect our earth. Reduce, reuse, and recycle. Reduce energy use. Plant trees. Plant trees. No pollution. Support natural practice. Thank you.
Om Shanti. నేను ఆత్మను. రెండు కనుబొమ్మల మధ్యలో మెరిసే నక్షత్రాన్ని. నేను నా మనస్సు బుద్ధితో శివాలయంకి వెళ్తున్నాను. శివుని గుడిలో శివలింగం ముందు నిల్చున్నాను. శివుని కన్ను నుండి శక్తి యొక్క కిరణాలు వస్తున్నాయి. నేను నాలో నింపుకుంటున్నాను.
శక్తి యొక్క కిరణాలను నేను నింపుకొని నా ముందు ఉన్న గ్లోబుకి అందిస్తున్నాను. శివుని యొక్క కిరణాలతో ఈ గ్లోబు శక్తిశాలిగా అవుతుంది. ప్రకృతి కూడా పవిత్రంగా, ప్యూర్గా అవుతుంది. ప్రకృతి నుండి వచ్చే వనరులు కూడా ధాన్యము, పండ్లు, కూరగాయలు అన్నీ ప్యూర్గా అవుతున్నాయి. ఆ సతో ప్రధానమైన భోజనంతో దానిని తిని నా మనస్సు కూడా సాత్వికంగా, ప్యూర్గా అవుతుంది. నేను మంచి ఆలోచనలు చేస్తున్నాను.